శ్రీమన్మహాభారతము మూడు వందల ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దేవేంద్రుడు దేవతలతో సహా వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటే వారందరినీ చూసి శ్రీకృష్ణుడు అర్జునుడు సింహనాదం చేస్తూ ఉన్నారు. ఇక వారు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు అర్జునుడు చాలా ప్రసన్నంగా ఉన్నారు కనుక అగ్ని ఖాండవ వనాన్నంతటిని కూడా దహిస్తూ ఉన్నాడు. సవ్యసాచి అయినటువంటి ఆ అర్జునుడు బాణాలు వేస్తూ ఉంటే అతని బాణాల నుండి ఏ ప్రాణి కూడా బయటపడలేకపోతుంది. అర్జునుడు యుద్ధము చేస్తూ ఉంటే ఆ యుద్ధాన్ని కూడా చూడలేకపోతూ ఉన్నాయి ప్రాణులు. ఇక ఆ అర్జునుడితో యుద్ధం చేయటం అనేటటువంటిది అసాధ్యము కదా. ఖాండవ వన దహనములో నుంచి వస్తూ ఉండేటటువంటి ఆ వేడి పితృలోకానికి దేవలోకాలలోనికంతటికి కూడా ప్రవేశిస్తూ ఉంది. ప్రాణి సంఘాలన్నీ భయముతో దీనంగా ఆక్రోశిస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద ఏనుగులను మృగాలను అన్నింటినీ కూడా శ్రీకృష్ణుడు అర్జునుడు సంహరిస్తూ ఉన్నారు. అట్లా ఆ అర్జునుడిని శ్రీకృష్ణుడిని ఆ యుద్ధములో ఆ ఖాండవ వనములో ఎవ్వరు కూడా నచార్జునం మహాబాహో నాపి కృష్ణం జనార్దనం నిరీక్షింతు వై శక్నోతి కశ్చిత్ యోద్ధుం కుతః పునః. ఎవ్వరు కూడా కన్నెత్తి కూడా చూడలేకపోతూ ఉన్నారు. ఇక యుద్ధం చేసే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శ్రీకృష్ణుడేమో రాక్షసులను దానవులను తన యొక్క చక్రముతో ఖండిస్తూ ఉన్నాడు. ఆ రకంగా ఖాండవవన దహనముతోని అగ్ని ఒక్కసారిగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇక కృష్ణుడు అర్జునుడు ఇచ్చినటువంటి ఆ భోజన రూపమైనటువంటి ఖాండవవన దహనము చేసి అగ్ని చాలా తృప్తిపడ్డాడు, గొప్ప శాంతిని పొందాడు. అయితే ఆ సమయములో మయుడు అనేటటువంటి రాక్షసుడు తక్షకుడి ఇంట్లో దాక్కున్నాడు.
ఆ రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు చూశాడు. చూసి ఒక్కసారిగా తన చేతిలోనికి చక్రాన్ని తీసుకొని మయుడిని చంపాలి అని సిద్ధపడ్డాడు. ఇక మరొక్క వైపేమో మయుడిని చూసి అగ్ని కూడా బూడిద చేయటం కోసం సిద్ధపడ్డాడు. అట్లా ఆ ఇద్దరిని చూచేసరికి వెంటనే మయుడు అర్జునుడి దగ్గరకు వెళ్ళి శరణు వేడి రక్షించమని ప్రార్థన చేశాడు. ఆ భయముతో కూడినటువంటి ఆ మయుడి యొక్క కంఠస్వరాన్ని విన్న అర్జునుడు అతనికి ప్రాణదానము చేస్తూ ప్రత్యువాచ మయం పార్థ జీవయన్నివ భారత, భయపడవద్దు అని అన్నాడు. ఒక్కసారిగా అర్జునుడి మనస్సులో దయ కలిగింది. మయా, నువ్వు భయపడవద్దు అని మళ్ళీ అతన్ని ఊరడించాడు. అర్జునుడి శరణులో చేరినటువంటి ఆ మయుడిని శ్రీకృష్ణుడు కూడా చంపడానికి ఇష్టపడలేదు, అగ్ని కూడా దహించలేదు. ఆ రకంగా శ్రీకృష్ణుడి చేత అర్జునుడి చేత రక్షింపబడి ఇంద్రుని ఆక్రమణకు దూరమైనటువంటి ఆ ఖాండవ వనాన్ని అగ్ని పదిహేను రోజుల పాటు దహించాడు. ఆ రకంగా ఖాండవ వన దహనం పూర్తయింది అంటూ వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.